Hi hello welcome back to my channel. నేనైతే విలేజ్కి వచ్చిన. నెక్స్ట్ డే అయితే వర్షం పడుతుంది. మార్నింగ్ లేవడమే లేటుగా లేసిన ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు. ఇంకా వర్షం పడుతుంటే మనకి ఎంత లేజీగా అనిపిస్తుందో కదా. ఇంకా వెదర్ అయితే చాలా బాగుంది చూడడానికి. మా రోజ్ చెట్లు అయితే ఒకసారి చూసేసి వచ్చిన. చెట్టు నిండా ఫ్లవర్సే వచ్చినాయి, ఫుల్ అందంగా కనిపిస్తున్నాయి. ఇంకా అలా ఒక రౌండ్ వేసి వచ్చిన చెట్ల అన్నిటి దగ్గరికి వెళ్ళి. మీరు విలేజ్లో ఉంటే ఏం చేస్తారో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. చాలా లేజీగా అనిపిస్తుంది కదా ఊరికే ఖాళీగా అలా వర్షంలో కూర్చోవడము. బట్ నాకైతే చెట్లన్నీ చూడడము, అలా వర్షం చూడడము చాలా ఇష్టం. ఇలా మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా అలా చూసేసి వచ్చిన తర్వాత ఇక్కడ నేనైతే బ్రష్ చేసుకుంటున్నా. ఆల్రెడీ మా అమ్మ తిడుతుంది ఎంతసేపు అని, ఇంకేం చేస్తాం తప్పదు కదా, అందుకని బ్రష్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడ బాగుందని తీసా, ఏదో బ్రష్ చేసుకోవడం చూపిద్దామని కాదు, నాకు నచ్చింది వెదర్ అందుకని రికార్డ్ చేస్తున్నా. ఇంకా అయిపోయిన తర్వాత బయట కూర్చొని వర్షం పడుతుంటే ఛాయ్ అయితే తాగినా. నేను రెగ్యులర్గా ఛాయ్ తాగను కానీ ఇలా ఎప్పుడైనా చల్లగా ఉన్నప్పుడు లేదంటే హెడేక్గా ఉన్నప్పుడు అలా తాగుతా. ఇంకా ఆ తర్వాత అన్నం అయితే తిందామని అనుకున్నా, బట్ వెదర్ మొత్తం కూల్గా ఉంది కదా, కొంచెం స్పైసీగా హాట్గా ఆమ్లెట్ అయితే చేసుకుంటున్నా. ఇలా చేసుకుని తింటే నాకు బాగా అనిపించింది. మీరేం చేస్తారో నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. ఏమైనా స్నాక్స్ చేసుకుందామంటే ఇది ఈవినింగ్ టైం కాదు కదా, అందుకని. ఇంకా మేమైతే మార్నింగ్ కూడా రైసే తింటాము ఇంటి దగ్గర. టిఫిన్స్ చేసుకొని పనికి వెళ్ళాలంటే కష్టమైపోతుంది కదా అమ్మ వాళ్ళకి, అందుకు మార్నింగ్ రైసే తింటాము. ఇంకా నేనైతే మంచిగా ఆమ్లెట్ తింటున్నా. ఇంకా పురుషోత్తముడు మూవీ కూడా పెట్టుకున్నా. ఇంకా అది ఇది రెండు ఎంజాయ్ చేస్తూ అప్పుడప్పుడు అలా బయటికి చూస్తూ వర్షాన్ని అలా చెట్లను అలా చూస్తూ బాగా టైం స్పెండ్ చేసిన. ఒకవేళ మీరు కనుక ఇలా పల్లెటూరులో ఉంటే టైం ఎలా స్పెండ్ చేస్తారో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. విలేజ్లో మేమైతే నార్మల్గా వర్షం పడినప్పుడు ఇలా ఉంటుంది. జనరల్గా పనికి కూడా వెళ్ళరు కదా అమ్మ వాళ్ళు, ఇంటి దగ్గరే ఉంటారు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇంతే వీడియో. Bye bye.